అనంతపురం జిల్లా కుందుర్పి మండలం అప్పిలేపల్లి ఆంజనేయస్వామి రథోత్సవంలో పెను ప్రమాదం తప్పింది. మూడు రోజుల పాటు నిర్వహించే ఆంజనేయస్వామి ఉత్సవాల్లో భాగంగా రథం లాగుతుండగా అపశృతి చోటు చేసుకుంది. ఆలయ సమీపానికి వెళ్లే సమయంలో రథం ఒక్కసారిగా పక్కకు కూలిపోయింది. ఎత్తైన రథం విరిగి కూలిపోయినా ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రథం ముందు భాగంలో పువ్వుల బరువు అధికంగా ఉండటం, వేగంగా రథాన్ని లాగటం వల్ల అపశృతి జరిగిందని గ్రామస్తులు చెబుతున్నారు.
లేరు లేరు లేరు.
తీయక తీయక.
జనం జనం బాగా.
ఏమి కాలేదు.